హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీపీఎస్సి మరియు టీఎస్పీఎస్సి నుంచి వచ్చేటటువంటి ఇండియాస్ లార్జెస్ట్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ మన అన్అకాడమీ. ఇందులో ప్రతి ఒక్కరు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ముఖ్యంగా వచ్చేసి answer writing series from group మైన్స్కి సంబంధించి మల్లేశ్వరి మేడం గారు, అదేవిధంగా ఇక్కడ మనం discussion on BN Sastry AP history with PDF through MCQS for APPSC Srinivasulu సార్తో, ఇక అదేవిధంగా పోలీసు ఉద్యోగం నీ లక్ష్యం అయితే వీడియో ఖచ్చితంగా తప్పకుండా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను విఎంఆర్ సార్ సంబంధించి. ఈ విధంగా లేటెస్ట్గా వచ్చేసి ఏపీపీఎస్సి నుంచి అదేవిధంగా ఏపీకి సంబంధించినటువంటి ఎస్ఐ మరియు కానిస్టేబుల్ జాబ్ సంబంధించి టోటల్గా మనకి క్లాసెస్ అనేటటువంటివి కండక్ట్ అయితే చేస్తున్నారు. న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి 2 రోజుల్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను. ప్రతి ఒక్క దీనిలో సబ్స్క్రిప్షన్ తీసుకోండి. మన రిఫరల్ కోడ్ తెలుగు10 అని కానీ యూజ్ చేసినట్లయితే మీకు అందులో 10% వచ్చేసి లెస్ అవుతుంది, మనీ అనేటటువంటి మీకు సేవ్ అవుతుంది. అర్థమవుతుందా? ఈ విధంగా 100%లో 10% సేవ్ అవుతుంది. మీరు కేవలం 90% అమౌంట్ అని పే చేస్తే చాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్గా టాపిక్లోకి అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సచివాలయ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తయిపోయింది. ఒంగోలుకి సంబంధించి లేటెస్ట్ న్యూస్. అర్బన్ ప్రభుత్వ ఆదేశాల మేరకు రెండో విడత గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల భర్తీ ప్రక్రియను జిల్లాలో పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ గారు అయితే వివరాలను ప్రకటించారు. అయితే రెండో విడతలో జరిగినటువంటి పరీక్షల్లో 64,636 మంది దరఖాస్తు చేసుకోగా 46,855 మంది మాత్రమే అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారన్నారు. ఇక మొత్తం వచ్చేసి 1491 ఉద్యోగాలను నోటిఫై చేసినట్లు తెలియజేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి మళ్ళీ థర్డ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. లేదంటే థర్డ్ నోటిఫికేషన్ రాకపోయినా ఖచ్చితంగా ఈ భర్తీ ఖాళీలుగా ఉన్నటువంటి పోస్టులు అయితే 2.0 నోటిఫికేషన్లోనే మనకి భర్తీ అయితే చేస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం చూసుకున్నట్లయితే వాటిలో గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి 19 కేటగిరీల్లో ఉద్యోగాల్లో అన్ని ప్రక్రియలు పూర్తి చేసి 996 మందికి నియామక పత్రాలు, జాయినింగ్ ఆర్డర్స్ అనేటటువంటివి జారీ చేసిన తెలియజేశారు. ఇంకా సర్టిఫికేట్లు పరిశీలన చేసి నియామక పత్రాలు ఇవ్వాల్సినటువంటి 25 అయితే ఉన్నాయి. స్పోర్ట్స్ కోటాలో వచ్చేసి మరో 7 ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇవ్వాల్సి ఉందన్నారు. అదేవిధంగా 12 ఉద్యోగాలు కోర్టు కేసుల వల్ల మిగిలినట్లు పేర్కొనడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఒక మార్కు అంతకు మించి వచ్చినటువంటి అభ్యర్థులను కూడా నియమించి ఖాళీలు అయితే భర్తీ చేసినట్లు కూడా తెలియజేశారు. కేవలం ఒక్క మార్కుతో కూడా జాబ్ అనేటివి ఇవ్వడం జరిగిందండి. ఇదే విధంగా మనకి 2.0 మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మిగిలినటువంటి జాబ్స్ ఈసారి ఖచ్చితంగా ఎలాగైనా జాబ్ కొట్టాలి అనుకునేటటువంటి వాళ్ళందరికీ చాలా అంటే చాలా పెద్ద గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. చాలా పండగ సంక్రాంతి వస్తుంది కాబట్టి ఇంకా పండగ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా పశుసంవర్ధక సహాయకులకు సంబంధించి నియామకానికి నోటిఫై చేసి 522 ఖాళీలకు 177 మందిని అభ్యర్థులను అయితే మాత్రమే పరీక్షకు హాజరై ఉత్తీర్ణత పొందారన్నారు. ఓకేనా? ఈ విధంగా 522 జాబ్స్ ఉంటే 177 మంది మాత్రమే రావడం జరిగింది. వారిలో 155 మంది అభ్యర్థులు మాత్రమే సర్టిఫికేట్ పరిశీలనకు మాత్రం అనంతరం అర్హులుగా ఉన్నారని తెలియజేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వివిధ కేటగిరీల్లో అర్హత కలిగినటువంటి అభ్యర్థులు లేనందున 451 ఉద్యోగాలు అనేటటువంటివి మిగిలినట్లు తెలియజేయడం జరిగింది. తదుపరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామని కూడా తెలియజేశారు మన జిల్లా కలెక్టర్ గారు. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేటటువంటివి మనకి అతి త్వరలో అనగా డిసెంబర్ లాస్ట్ వీక్లో అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ నోటిఫికేషన్ అనేది 2020 జనవరిలో వస్తుందా లేదా, లేకపోతే డిసెంబర్ లాస్ట్ వీక్లో వస్తుందా అనే దానికి సంబంధించి ప్రజెంట్ అయితే సస్పెన్షన్ ఉంది. కాబట్టి శుభవార్తనైతే ప్రతి ఒక్కరు ముందు వరకు తెలియజేయండి. నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుందని. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడానికి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.